Hi friends, welcome to Godavari Ruchulu. ఈరోజు మనం ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఫిష్ ఫ్రై పైకి క్రిస్పీగా, లోపల కొంచెం జ్యూసీగా ఉండేటట్టు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం మీరు ఎలాంటి ఏ ఫిష్ తీసుకున్నా పర్వాలేదండి. ముందుగా ఫిష్ పీసెస్ తీసుకుని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ కారం, one tablespoon salt, one tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two tablespoons cornflour తీసుకుని అందులో ఎగ్ వైట్ కూడా వేసుకుని కలుపుకొని ఈ ముక్కలకి పట్టించాలండి. ఇలా ముక్కలన్నిటికీ అటు ఇటు ఈ పేస్ట్ అంతా పట్టించి ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలండి. కుదిరితే వన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బాగా వస్తుందండి ఫ్రై. ఇలా అటు ఇటు పేస్ట్ అప్లై చేసేసిన తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఈ అరగంట పక్కన పక్కన పెట్టిన ఫిష్ పీసెస్ వేయించుకుని నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల ఉడకనట్టు ఉంటుంది. చూసారా, రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాం. టైం పడుతుందండి, మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోండి. చక్కగా అటు ఇటు వేగుద్ది లోపల కూడా. ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని దాంతోపాటు కరివేపాకు కూడా వేసి వేయించుకుని దీని మీద వేసుకుంటే బాగుంటుందండి. మధ్య మధ్యలో పచ్చిమిర్చి వేయించిన పచ్చిమిర్చి తింటే బాగుంటుంది. అలాగే ఆనియన్ కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.